లేదా మీ పాస్టర్ చెప్పినట్టు నలభై దినాలు పాటించడానికి మీ పాస్టర్ కాదు సిలువ వేయబడింది, సమాధి చేయబడింది మీ పాస్టర్ కాదు, సిలువేసింది మీ పాస్టర్ను కాదు, బూడ్చింది మీ పాస్టర్ను కాదు. శుక్రవారం శుభ శుక్రవారం యేసును బూడ్చింది, యేసు సిలువ వేయబడింది, యేసు రక్తం కార్చింది, ఆదివారం తిరిగి లేచింది క్రీస్తు, మీ పాస్టర్ కాదు. లేదా ఈ కార్యక్రమాలు పెట్టినటువంటి పెద్దలు కాదు. అందరూ చచ్చిపోవాల్సింది, సమాధి తిరిగి లేచింది యేసే, మరణాన్ని గెలిచింది యేసే, నీ కొరకు పరిశుద్ధమైన రక్తాన్ని కార్చింది క్రీస్తే. అందుకే క్రీస్తు మాటను పాటించు, క్రీస్తుకు లోబడు, క్రీస్తు పద్ధతిని పాటించు. సత్య సువార్తకు దూషణ కలిగించాకు, భంగము కలిగించాకు. లేదనుకో నువ్వు సత్య సువార్తను భంగము కలిగించిన వాడవుతావు.